ఫ్రెండ్స్, మనం ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. జైనబ్ రామ్జీ అక్కినేని అఖిల్ని ప్రేమించింది, కానీ తను సినిమా ప్రపంచానికి చెందిన ఆమె అయితే మాత్రం అస్సలు కాదు. అయితే నిజానికి జైనబ్ని అఖిల్ చాలా ఇష్టపడి ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. అలాగే జైనబ్ కూడా అఖిల్ని ఇష్టపడింది. కానీ సినిమా ప్రపంచంతో తనకి టచ్ లేకపోయినప్పటికీ కూడా తను మాత్రం ఒక సినిమాలో నటించే అబ్బాయిని ప్రేమించి పెళ్లి చేసుకుంది. అయితే ఇక ఇప్పుడు సమంతతో కలిసి జైనబ్ అలాగే జైనబ్ వాళ్ళ మదర్ ఇద్దరు కలిసి సమంతతో పాటుగా ఇంకొక ఇద్దరు ముగ్గురు పార్ట్నర్స్తో కలిసి వాళ్ళు ఒక బిజినెస్ స్టార్ట్ చేయబోతున్నారు. అదేంటి అంటే జైనబ్కి చిన్నప్పటి నుంచి మొక్కలన్నా అలాగే చిన్న చిన్న పెట్ యానిమల్స్ అన్నా, అంటే కుక్క పిల్లలు కానీ లేకపోతే చిన్న చిన్న మేక పిల్లలు, ఆవు పిల్లలు అన్నా కూడా చాలా ఇష్టం అనమాట. అందుకనే తను ఏం చేసిందంటే సమంత తన గార్డెన్ ఏరియాలోనే కాకుండా తన గతంలో చాలా అంటే చాలా రీసెర్చ్ చేసింది ప్లాంట్స్ మీద. అందుకని దాని గురించి ఎంతో అవగాహన ఉన్న సమంతతో తను ఒక బిజినెస్ స్టార్ట్ చేయాలని అనుకుంటుంది. అయితే ఈ విషయం మీద అక్కినేని ఫ్యామిలీ పెద్దగా నచ్చకపోయినప్పటికీ కూడా తను ఒక బిజినెస్ ఉమెన్ లాగానే, అలాగే తను ఒక పార్టిసిపెంట్, అంటే సమంతతో వాళ్ళకి ఇప్పుడు రిలేషన్ లేదు, అలాంటప్పుడు నేను చేస్తే తప్పేంటి అనేటట్టుగానే తను ఉందన్నమాట. అయితే త్వరలోనే జైనబ్ అలాగే సమంత ఇద్దరు కలిసి చేయబోతున్నట్టు తెలుస్తుంది. దానికి సమంతనే మోడల్, అలాగే జైనబ్ మాత్రం కేవలం వెనక ఉండి మొత్తం పనులన్నీ చూసుకుంటుంది. ఇది అక్కినేని కుటుంబానికి కొంచెం ఎదురు దెబ్బనే చెప్పుకోవాలి.